పాలిటెక్నిక్ సాధారణంగా ఈ పదం ఇప్పుడు చాలామంది మర్చిపోయారు. ఒకప్పుడు అంటే 80sలో పుట్టిన వాళ్ళు, అప్పుడు చదువు ప్రారంభించిన వాళ్ళకి పాలిటెక్నిక్ అనే పదం బాగా గుర్తు. అంతకుముందు ఉన్న వాళ్ళకి కూడా 10th అయిపోయిన తర్వాత చాలామంది పాలిటెక్నిక్ రంగం వైపు వెళ్ళిపోయారు. అందులో రకరకాల mechanical courses, electronics, electrical, fitter, computers, ఇలా రకరకాల కోర్సెస్ ఉండేవి అప్పట్లో. అంటే 10th అయిపోయిన తర్వాత ఇంటర్ చదివి, డిగ్రీ చదివి ఇదంతా లాంగ్ ప్రాసెస్ అని చాలామంది పాలిటెక్నిక్ వైపు వెళ్ళిపోయి అక్కడి నుంచి ఉద్యోగాలు సంపాదించుకుని స్థిరపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది ప్రైవేట్ కంపెనీల్లో కూడా పాలిటెక్నిక్ అర్హతతో అప్పట్లో ఉద్యోగాలు ఉండేవి. ఇప్పుడు ఎప్పుడైతే బీటెక్, ఇంజనీరింగ్ అనేది ఎప్పుడైతే ఈ ఫీజు రియంబర్స్మెంట్ ప్రారంభమైందో, సామాన్యులకు సైతం బీటెక్ అందుబాటులోకి వచ్చేసిందో, ఇంజనీరింగ్ విద్య అందుబాటులోకి వచ్చేసిందో, పాలిటెక్నిక్ అనే అంశం పక్కకి వెళ్ళిపోయింది. అయితే ఇప్పుడు మళ్ళీ తాజాగా ఆ పేరు వినిపిస్తుంది. విద్యాశాఖ పాలిటెక్నిక్ వైపు దృష్టి పెడుతోంది. ప్రభుత్వ కళాశాలల్లో ఇప్పటివరకు కూడా దాదాపు 94% ప్రాంగణ నియామకాలు, అత్యధిక ప్యాకేజీ ఏడాదికి 9.2 లక్షలట. డిప్లొమా చేసిన వారందరికీ కూడా ఉపాధి లక్ష్యంగా ఇప్పుడు సాంకేతిక విద్యను అందించేందుకు విద్యాశాఖ కృషి చేస్తుంది. అంటే ప్రధానంగా ఈ ప్రభుత్వ పాలిటెక్నిక్స్ అనేవి ఉన్నాయి, ఇప్పటికే ఉన్నట్టున్నాయి అక్కడక్కడ. ప్రభుత్వ పాలిటెక్నిక్ డిప్లొమా విద్యార్థులకు ఈ ఏడాది ప్రాంగణ నియామకాల్లో 100% ఉద్యోగాలు కల్పించేందుకు సాంకేతిక విద్యాశాఖ ప్రయత్నాలు చేస్తోంది. తద్వారా పరిశ్రమల అవసరాలు తీర్చేందుకు కూడా కృషి చేస్తుంది. జనవరి నుంచి ఏప్రిల్ చివరి వరకు కూడా ప్రాంగణ నియామకాలు నిర్వహించేలా షెడ్యూల్ రూపొందించారు. ఇప్పటికే సుమారు 94% మందికి ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించారట. పాలిటెక్నిక్ పూర్తయిన తర్వాత వీరిలో ఎంతో మంది ఉద్యోగాల్లో చేరే అవకాశం అనేది, అంటే ఒకప్పుడు పాలిటెక్నిక్ పూర్తయితే ఎంతమంది ఉద్యోగాల్లో చేరతారనేది ఒక ప్రశ్నార్థకంగా ఉండేది. అయితే పరిశ్రమల్లో అలాగే డిప్లొమా అభ్యర్థులు అవసరం భారీగా ఉన్న నేపథ్యంలో ఉద్యోగాల్లో చేరేందుకు విద్యార్థులు ఆసక్తి చూపడం లేదు. బీటెక్తో మరింత మంచి ప్యాకేజీలు వస్తాయనే ఉద్దేశంతో ఎక్కువ మంది అటే వెళ్ళిపోతున్నారు. డిప్లొమాతో ఉద్యోగంలో మొదట్లో వేతనం కొంచెం తక్కువగా ఉన్నా మెరుగైన వేతనాలు అందుకునే అవకాశం ఉంటుంది అనేది ఒక పక్క ఉద్యోగం చేస్తూనే మరో పక్క బీటెక్ చేసుకోవచ్చు అనేది కూడా ఇప్పుడు సాంకేతిక విద్యాశాఖ చెబుతుంది. అంటే మళ్ళీ ఇప్పుడు అది కూడా పరిశ్రమల అవసరాల రీత్యా ఇక్కడ, ఎందుకంటే బీటెక్ చేసిన వ్యక్తి సాఫ్ట్వేర్ రంగం వైపు వెళ్ళిపోతాడు తప్ప ఇంజనీరింగ్ చేసిన వ్యక్తి చిన్న చిన్న పరిశ్రమల్లో వచ్చి చేరడు. ఎందుకంటే ఇక్కడ ప్యాకేజీ చాలా తక్కువ సాఫ్ట్వేర్ ఉద్యోగంతో పోలిస్తే. అదే ఒక పాలిటెక్నిక్ చదివిన ఉద్యోగి లేదంటే ఒక విద్యార్థి పాలిటెక్నిక్ రంగం నుంచి ఈ పరిశ్రమలకి చిన్న చిన్న కంపెనీల్లో ఉద్యోగానికి వెళ్తారు. సో అది వాళ్ళకి ఒక మంచి వెసులుబాటు, మంచి గుర్తింపు, కాకపోతే చిన్న చిన్నగా ఎదుగుతారు భవిష్యత్తులో అనేది. సో ఏది ఏమైనా పరిశ్రమల అవసరాల రీత్యా మళ్ళీ ఇప్పుడు పాలిటెక్నిక్ చదువు వైపుకి విద్యార్థుల్ని అటువైపుకి మళ్లించే ప్రయత్నం అయితే విద్యాశాఖ మొదలుపెట్టింది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతోంది.